అది ఖచ్చితంగా తప్పే, పాపం అది. ప్రార్థన చేయకుండా వాక్యాన్ని వెదజల్లకూడదు. బైబిల్ చెప్పే రహస్యం అదే. వాక్యం వాక్య నూట ఇరవై ఆరో కీర్తనలో ఐదు ఆరు వచనాలు ఆ విషయాన్ని చెప్పాడు. కన్నీళ్లు విడిచుచు విత్తువాడు సంతోష గానముతో పండ్లు మోసుకొని వచ్చెదరు, పంట కోసేదరు. పిడికిడి విత్తనాలు చేత పట్టుకుని ఏడ్చుచు పో విత్తువారు సంతోష గానము చేయొచ్చు పండ్లు మోసుకొని వచ్చేది. చూడండి, విత్తనాలు విత్తేటప్పుడు, వాక్యాన్ని విత్తేటప్పుడు కన్నీళ్లు విడవండి అంటున్నాడు. చెప్పండి, ఏం చేయాలి? కన్నీళ్లు విడిచి విత్తు, కన్నీళ్లు విడిచి విత్తు. కన్నీళ్లు విడవకపోతే చూడండి, నేల పదును చేయకపోతే నీటి చేత విత్తింది ఎలా మొలుస్తుంది చెప్పండి? ఎలా మొలుస్తుంది? చెమ్మ లేకుండా పండే విత్తనాలు అట్టుకెళ్ళి చల్లేసామనుకోండి, ఎలా మొలుస్తాయి? కన్నీరు విడువు, నీ కన్నీటి చేత అవి ఫలిస్తాయి, నీ ప్రార్థన ద్వారా అవి ఫలిస్తాయి. ఎంతో కొంత ఫలిస్తుంది. రోడ్డు పక్కన పడ్డా, ముళ్ళ దుప్పల్లో పడ్డా, రాత్రి పడ్డా, కొన్నైనా మంచినీళ్ళు పడతాయి. ఆ పడ్డాయి కొన్నైనా ఫలిస్తాయి. నువ్వు కన్నీరు కార్చకపోతే ఎలాగో? అది కన్నీరు కార్చాలి ఖచ్చితంగా. వాక్యం ఎంత బాగుంది అనేది కాదు దేవుడు కోరుకునేది, ఆ దానికి విలువ ప్రాముఖ్యత దేవుడు ఇవ్వట్లేదు బైబిల్లో. కన్నీటితో విత్తిన దానికే దేవుడు ప్రాముఖ్యతనిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కొన్నిసార్లు మనుషునికి ఉండే టాకింగ్ని బట్టి, వాక్శక్తిని బట్టి, తను మాట్లాడగలిగిన స్థితిని బట్టి మాట్లాడొచ్చేమో. కానీ పరిశుద్ధాత్మతో మాట్లాడిన టైం అవదే. అపోస్తలుల గారు పన్నెండవ అధ్యాయంలో హేరోదు మాట్లాడితే దేవుడు మాట్లాడేట్టుగా ఉంది. ఏమన్నారు? ఇది మానవ స్వరం కాదు, దేవుని స్వరమే అన్నారు. దేవునికి కోపం చేసింది అక్కడ. ఎందుకని? అతడు దేవుని ఎక్కడ మహిమపరచలేదు. వెంటనే దేవదూత వచ్చి అతను మొత్తాడు, అక్కడికక్కడే పురుగులు పడి చచ్చిపోయాడు. అది ప్రసంగంలోని గొప్పతనం. హల్లెలూయా. ప్రసంగాలు ఆ దేవుని స్వరమే అన్నట్టుగా ఉండొచ్చేమో, కానీ దేవునికి మహిమ లేనప్పుడు జరిగే విషయాలు అవే. దేవుని బిడ్డలు కన్నీటి విడిచినప్పుడే, కన్నీటితో మన వాక్యాన్ని విత్తినప్పుడే, కన్నీటితో ఇతరులకు సాక్షి చెప్పిన ఎవరికైనా ప్రార్థన చేసి చెప్పు. అది నువ్వు ఇంట్లో బయటకు వెళ్తున్నప్పుడు ఎక్కడైనా ఎవరు దొరుకుతారనుకో, ప్రభా ఎవరైనా దొరికితే వారికి నిన్ను గురించి సాక్ష్యం ఇచ్చే కృపనియ్యయ్యా, వారిలో ఆ సాక్ష్యం క్రియ చేసేటట్లుగా కృప చూపయ్యా, వారి ప్రభుతో తిరగడానికి కృప చూపయ్యని బ్రతిమలాడు. దేవుని అడిగి ఆ కన్నీరు కార్చి అప్పుడు నీకు అవకాశం దొరికిందనుకో, ఏదైనా కనిపారనుకో, ఏదో బాగలేదనుకో, అప్పుడు నువ్వు నెమ్మదిగా నీ సాక్ష్యాన్ని చెప్పు, ఏదో రీతిగా చెప్పావు అనుకో, అది దేవుడు ఫలింపజేస్తాడు. అది దేవునికి ఇష్టమైంది. కన్నీరు లేకుండా ఎత్తకూడదు, కన్నీరు లేకుండా విత్తకూడదు. దేవుడు దాన్ని కోరుకోవట్లే.
దేవుని బిడ్డలారా, వాక్యం గద్దించేది అదే. దిద్దుబాటు నీకు అసహ్యం కదా, దిద్దుబాటు నీకు అసహ్యం కదా అంటున్నాడు. నా వాక్యాన్ని ఎందుకు వచిస్తావు, ఎందుకు మాట్లాడతావు? దేవుని బిడ్డలారా, వాక్యాన్ని మాట్లాడడానికి పొరపాట్లు సరిచేయబడాలి, తప్పిదాలు ఒప్పుకోవాలి. తప్పు చేయకుండా ఉండమని దేవుడు చెప్పడం మాత్రమే కాదు, తప్పు జరిగిన తప్పిదాన్ని ఒప్పుకోమని మాత్రం దేవుడు చెప్తున్నాడు. ప్రతి దినం కూడా హెబ్రీ పత్రిక పన్నెండులో చెప్పినట్టుగా సులువుగా చిక్కులు పెట్టే పాపమును విడిచిపెట్టి అన్నాడు. అంటే ప్రతి దినం మనం సులువుగా చిక్కులు పెట్టే పాపంలో ఖచ్చితంగా దేంట్లో దాంట్లో పడతాం. మనుషుల జీవితంలో లోకంలో జరిగే పరిణామాలు, పరిస్థితులు బట్టి అట్లా చిక్కుపడతాం. అయితే అవి అలా భద్రంగా ఉంచుకున్నాం అనుకోండి, అవి పాపంగా చాలా మన జీవితాన్ని నాశనం చేస్తాయి. ప్రతిరోజు మనల్ని మనం ఒప్పుకుంటూ దేవుణ్ణి పాదాల దగ్గర వాటిని గురించి సరి చేసుకుంటూ మనం సరిగా ముందుకు సాగిపోవాలి. పరిశుద్ధ జీవితాన్ని మనం కలిగి ఉండటం అనేది అవసరమైనది. దేవుని బిడ్డలారా.